సమస్త ఆస్తిక మహాదులందరికీ కూడా విజ్ఞప్తి. మహాశివరాత్రి అనగా ఫిబ్రవరి పదిహేనవ తారీఖు రెండు వేల ఇరవై ఆరును పురస్కరించుకుని మన నిత్రా క్యాలెండర్ దియా హోమం వారు పరమ పవిత్రమైనటువంటి క్షేత్రం కాశీ మహాక్షేత్రంలో త్రిరాత్ర దీక్షగా స్వామివారికి ప్రీతిగా నూట ఇరవై ఒక్క రుద్రాలతో లింగోద్భవ కాలంలో సహస్రలింగార్చన కార్యక్రమాన్ని సంకల్పం చేసి ఉన్నారు. మొట్టమొదటి రోజున శాంతి పఠనం, గురు ప్రార్థన, గణపతి పూజ, అట్లాగనే రెండవ రోజు రాజశ్యామల హోమం, కాలభైరవ హోమం, వారాహి హోమములు. మహాశివరాత్రి రోజున పదకొండు రుద్రముల రుద్రహోమము, ప్రదోష సమయంలో లోక కళ్యాణార్థం శివపార్వతి కళ్యాణము, లింగోద్భవ కాలంలో పదకొండు మంది ఋత్విక్కుల చేత నూట ఇరవై ఒక్క రుద్రములతో అత్యంత వైభవోపేతముగా సహస్రలింగార్చన, తదనంతరం జ్యోతిర్లింగార్చన, అవభృత స్నానము, వేదాశీర్వచన కార్యక్రమంలో పాల్గొని ముక్కోటి దేవతలతో కూడుకున్నటువంటి విశ్వనాథుడి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని పొందవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మొట్టమొదటిగా సేవలో పాల్గొనేటువంటి వెయ్యి ఎనిమిది మందికి స్వామివారి ప్రసాదంగా నర్మదా బాణలింగాన్ని కూడా ఇవ్వడానికి మన నిత్రా క్యాలెండర్ వారు సంకల్పం చేసి ఉన్నారు. శివాయ గురవే నమః. మంగళం మహత్.